నమస్కారం. తెలంగాణలో స్థానిక ఎన్నికల వేడి మొదలైంది.
అవును.
అయితే ఈరోజు మనం పార్టీల గురించి, మేనిఫెస్టోల గురించి మాట్లాడబోవట్లేదు.
అస్సలు కాదు.
బదులుగా ఒక సమాజం తనతో తాను మాట్లాడుకుంటున్న సంభాషణను వినబోతున్నాం. మన చేతికి కొన్ని ఆసక్తికరమైన సోర్సెస్ అందాయి.
చాలా ఆసక్తికరమైనవి.
ఇవన్నీ కురుమ సమాజాన్ని ఉద్దేశించి రాసినవి. వీటిని చదువుతుంటే మన ముందు మూడు వేర్వేరు గొంతులు మాట్లాడుతున్నట్టు అనిపించింది.
నిజమే.
ఒకటి మనస్సాక్షితో మాట్లాడుతోంది, రెండోది మెదడుతో వ్యూహం పన్నుతోంది, మూడోదేమో హృదయంతో కవిత్వం చెబుతోంది.
ఆ.
ఈ మూడింటిని కలిపి వింటే ఒక సమాజం తన భవిష్యత్తు కోసం ఎలా పరితపిస్తోందో, ఎలాంటి అంతర్మదనాన్ని ఎదుర్కొంటోందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
మీరు చెప్పింది చాలా నిజం. ఇది ఒక మైక్రో కేస్ స్టడీ లాంటిది.
అవును.
ఈ మూడు సోర్సెస్ వెనుక ఉన్న అసలు సంఘర్షణ అదొక్కటే. తక్షణ ప్రలోభాలకు దీర్ఘకాలిక లక్ష్యాలకు మధ్య జరిగే ఒక యుద్ధం.
యుద్ధం, సరిగ్గా చెప్పారు.
ఎన్నికల రోజు చేతికి అందే కొద్దిపాటి డబ్బు ముఖ్యమా, లేక రాబోయే 5 ఏళ్ల ఆత్మగౌరవం, అభివృద్ధి ముఖ్యమా అన్నది ఇక్కడ ప్రాథమిక ప్రశ్న. మన దగ్గర ఉన్నవి మూడు భిన్నమైనవి. ఒకటి, నేరుగా ప్రజల మనసుల్ని తట్టే ఒక భావోద్వేగపూరిత విజ్ఞప్తి.
అవును.
రెండవది, ఒక రాష్ట్రస్థాయి సంఘం నుండి వచ్చిన చాలా పక్కాగా ఆలోచించిన రాజకీయ వ్యూహం.
ఒక స్ట్రాటజీ అన్నమాట.
ఒక స్ట్రాటజీ. ఇక మూడవది, ఈ గొడవలన్నింటినీ పక్కన పెట్టి అసలు ఓటు అంటే ఏమిటి అని చెప్పే ఒక తాత్వికమైన కవిత.
ఈ మూడింటినీ కలిపే ఒక దారముంది అంటున్నారు.
అవును, ఆధారమే సాధికారత్వ. దాని గురించే మనం ఈరోజు లోతుగా చర్చించబోతున్నాం.
అద్భుతంగా చెప్పారు. అయితే ఆ మనసాక్షితో మాట్లాడే మొదటి గొంతుతోనే మొదలు పెడదాం.
సరే.
ఈ మొదటి సోర్స్ పేరు కురుమ కమ్యూనిటీ ఓట్ ఫర్ చేంజ్. ఇది చదువుతుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది.
నిజమే.
అందులో ఒక వాక్యముంది, అది సూటిగా గుండెల్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఒక్కరోజు సుఖానికి మీ భవిష్యత్తును అమ్మకండి.
ఎంత బలమైన మాట కదా అది.
చాలా బలమైన మాట. ఎన్నికల సమయంలో డబ్బు, మద్యం పంపిణీ అనేది మనకు కొత్తేమీ కాదు. కానీ ఈ సోర్స్ దాన్ని ఒక నైతిక సమస్యగా చూపిస్తోంది.
ఆత్మగౌరవ సమస్యగా.
అవును. ఓటు అమ్ముకుంటే ఆ ఒక్కరోజుతో అయిపోదు. గెలిచిన నాయకుడి ముందు 5 ఏళ్లపాటు తలెత్తుకు తిరగలేమని, మన పిల్లల భవిష్యత్తును మనమే నాశనం చేసుకున్న వాళ్లమవుతామని చాలా కఠినంగా హెచ్చరిస్తోంది.
మీరు చెప్పిన దాంట్లో ఒక ఆసక్తికరమైన కోణముంది. ఈ పిలుపు ఎందుకంత బలంగా పనిచేస్తుందంటే అది ఓటును కురుమా సమాజం యొక్క ప్రాథమిక గుర్తింపుతో ముడిపెడుతోంది.
అంటే వాళ్ళ ఐడెంటిటీతో.
అవును. సోర్స్లోనే ఏమన్నారంటే, కురుమా జాతి అంటే నిజాయితీకి, కష్టానికి మారుపేరు. మనం కష్టపడి బతికేవాళ్లం.
ఈ మాట చాలా ముఖ్యం. అంటే వాళ్ళ అస్తిత్వమే కష్టపడి బతకడం. అలాంటప్పుడు ఎన్నికల్లో ఎవరో విసిరే డబ్బుకు ఆశపడటమంటే
వాళ్ల మూల సిద్ధాంతాన్ని వాళ్లే అవమానించుకోవడం లాంటిది.
సరిగ్గా అదే. అందుకే మన కురుమజాతి ఆత్మగౌరవాన్ని పోగొట్టుకోవద్దు అనే పిలుపు ఒక సాధారణ నినాదంలా కాకుండా వాళ్ల అస్తిత్వాన్ని గుర్తుచేసే పిలుపులా పనిచేస్తుంది.
నిజమే. అయితే ఇక్కడ నాకొక ప్రశ్నొస్తోంది. సిద్ధాంతపరంగా ఇది వినడానికి చాలా బావుంది. కాని క్షేత్రస్థాయిలో పేదరికం ఎక్కువగా ఉన్న చోట, తక్షణ అవసరాలున్న చోట ఆ చేతికొస్తున్న డబ్బును వద్దనడం అంతా సులభమేనా?
చాలా మంచి ప్రశ్న. ఈ సోర్స్ ఆ సవాల్ను నేరుగా ఎదుర్కొంటుంది. డబ్బు తీసుకోవద్దు అని చెప్పడమే కాదు, తీసుకుంటే ఏం జరుగుతుందో కూడా వివరిస్తుంది.
ఓ, అలాగా.
నాయకుడు ఏమనుకుంటాడు? వీళ్లకు డబ్బులిచ్చాను, నా పని అయిపోయింది, ఇక 5 ఏళ్ల వరకు వీళ్ల మొహం చూడక్కర్లేదు అని అనుకుంటాడు.
అంటే ఆ జవాబుదారీతనం అనే బంధం అక్కడికక్కడే తెగిపోతుంది.
తెగిపోతుంది. ఆ తర్వాత ఊళ్ళో రోడ్డు బాగా లేకపోయినా, నీళ్లు రాకపోయినా, స్కూల్లో టీచర్ లేకపోయినా అడిగే హక్కును ఓటర్ కోల్పోతాడు.
అంటే ఇది ఒక ఆర్థిక లావాదేవీ కాదు, భవిష్యత్తును తాకట్టు పెట్టజరి అనమాట.
అవును. ఆ ఒక్కరోజు వచ్చే డబ్బు కంటే 5 ఏళ్లల్లో కోల్పోయే అభివృద్ధి, గౌరవం చాలా ఎక్కువని బలంగా వాదిస్తోంది.
అంటే డబ్బు తీసుకోవద్దు అని చెప్పడమే కాదు, మంచి నాయకుణ్ణి ఎలా ఎంచుకోవాలో కూడా ఈ సోర్స్ వివరిస్తోందన్నమాట.
ఖచ్చితంగా.
ఆ లక్షణాలు కూడా చాలా ఆచరణాత్మకంగా ఉన్నాయి. ఈ 5 ఏళ్లల్లో మనకు ఏ నాయకుడు అందుబాటులో ఉన్నాడు, ఎవరు మన సమస్యలు విన్నారు అని ప్రశ్నించుకోమంటుంది.
అంటే ఎన్నికల ముందు వచ్చి మాయమాటలు చెప్పేవాడిని కాకుండా
మనతో పాటే ఉండి మన కష్టసుఖాల్లో పాలు పంచుకునేవాడిని ఎన్నుకోమని చెబుతోంది. అర్ధరాత్రి అవసరమొచ్చినా పలికేవాడు, గొర్రెల మార్కెట్లాంటి మన వృత్తి సమస్యలను అర్థం చేసుకునేవాడు, ఇలాంటి వాళ్లకు ఓటు వేయమంటోంది.
అవును. ఇవి పెద్ద పెద్ద సిద్ధాంతాలు కాదు, చాలా ప్రాక్టికల్ అంశాలు. నాయకుడంటే ఆకాశంలోంచి ఊడిపడేవాడు కాదు, మనలో ఒకడిగా మనకు అందుబాటులో ఉండేవాడు అని ఈ సోర్స్ చెబుతోంది. ఆసక్తికరంగా ఇదే భావాన్ని మన మూడో సోర్స్ ఓటే ఆయుధం అనే కవిత కూడా ప్రతిధ్వనిస్తుంది.
నిజమేనా?
అందులో ఓట్లు కొనేవాణ్ణి కాదు, పాట్లు తీర్చేవాణ్ణి చూడు అనొక లైనుంది. ఈ ఒక్క లైన్ మొదటి సోర్స్ చెప్పిన భావన మొత్తాన్ని సంగ్రహిస్తోంది.
వావ్!
అంటే ఎన్నికల సమయంలో వాగ్దానాలు చేసేవాడికంటే గత 5 ఏళ్లుగా మన కష్టాలు తీర్చడానికి ప్రయత్నించిన వాడిని గుర్తించమని ఈ సోర్సెస్ కోరుతోన్నాయి.
ఓకే, అంటే మొదటి సోర్సు వ్యక్తిగత స్థాయిలో నైతికత, ఆత్మగౌరవం గురించి గట్టిగా మాట్లాడుతుంది. కాని రెండో సోర్సు అసలు వేరే ఆట ఆడుతున్నట్టుంది కదా?
అవును, అది పూర్తిగా స్ట్రాటజిక్ డాక్యుమెంట్.
ఇది వ్యక్తిగత విచక్షణ గురించి కాదు, సామూహిక రాజకీయ బలం గురించి, ఒక పక్కా వ్యూహం గురించి మాట్లాడుతోంది.
మొదటిది మనస్సాక్షితో మాట్లాడితే, ఇది మెదడుతో మాట్లాడుతోంది. దీని ప్రధాన సందేశం ఒక్కటే, ఐక్యత.
ఐక్యత.
పార్టీలకు అతీతంగా, రాగద్వేషాలు లేకుండా మన కురుమాభ్యర్థులకే ఓటు వెయ్యండి అని ఇది నేరుగా పిలుపునిస్తుంది.
ఈ స్థానిక ఎన్నికలను వారి రాజకీయ భవిష్యత్తుకు మొదటి అరంగ్రౌటం అని వర్ణించింది.
ఆ పదం చాలా శక్తివంతమైనది.
అవును. అంటే ఇది కేవలం ఒక సర్పంచ్ పదవిని గెలవడం గురించి కాదు. భవిష్యత్తులో జరగబోయే పెద్ద రాజకీయ చదరంగంలో ఇది మొదటి ఎత్తు అన్నమాట.
అంటే అంతర్గత విభేదాలు, పాత పగలు, పంతాలు, పట్టింపులు, ఈగోలు అన్నింటినీ పక్కనబెట్టి ఒకే తాటిపైకి రావాలని కోరుతోంది.
సరిగ్గా.
ఇలా చేయడం ద్వారా వాళ్ళు ఏం సాధించాలనుకుంటున్నారు? అసలు లక్ష్యమేంటి?
అసలు లక్ష్యం ఒక బలమైన ఏకీకృత ఓటు బ్యాంకుగా అవతరించడం.
Vote bank.
కురుమ ఓట్లు చీలిపోవు, వారు తమ కమ్యూనిటీ అభ్యర్థికే అండగా నిలబడతారు అనే బలమైన సందేశాన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు పంపాలనుకుంటున్నారు.
ఆహా, అర్థమైంది.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొన్ని సీట్లు గెలిస్తే రేపు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో టికెట్ల కోసం బేరమాడే శక్తి వస్తుందని వాళ్ల ఆలోచన.
అంటే మా దగ్గర ఇంత సంఘటిత ఓటు బ్యాంకుంది, మమ్మల్ని విస్మరించడానికి వీల్లేదు అని చెప్పడం.
అవును, అదే ఈ వ్యూహం వెనుక ఉన్న అసలు ఉద్దేశం.
అయితే ఇక్కడ గమనించాల్సిన మరో విషయముంది. ఇలా ఒక సామాజిక వర్గం ఓటు బ్యాంకుగా మారడమనేది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది కదా?
ఖచ్చితంగా.
ఒకవైపు ఇది మీరు చెప్పినట్లు బేరసారాల శక్తిని పెంచుతోంది. కానీ మరోవైపు ఇది ఆ సమాజాన్ని ఇతర పార్టీలకు దూరం చేసే ప్రమాదం కూడా ఉంది. అంటే వీళ్ల ఓట్లు ఎలాగూ మనకు పడవు అని మిగతా పార్టీలు వారిని, వారి సమస్యలను పూర్తిగా నిర్లక్ష్యం చేసే అవకాశం కూడా ఉంటుంది.
మీరు చాలా కీలకమైన పాయింట్ను లేవనెత్తారు. ఇది ఈ వ్యూహంలో ఉన్న అతిపెద్ద రిస్క్. కానీ ఈ సోర్స్ వాదన ప్రకారం దశాబ్దాలుగా ఏ పార్టీకి ఓటు వేసినా వాళ్ళనెలాగో విస్మరిస్తూనే ఉన్నారు.
అది కూడా నిజమే.
ఎమ్మెల్యే టికెట్లిచ్చేటప్పుడు, ముఖ్యమైన పదవులిచ్చేటప్పుడు ఎలాగో పక్కన పెడుతున్నారు. అలాంటప్పుడు విడివిడిగా ఉండి విస్మరించబడటం కంటే ఐక్యంగా ఉండి మా బలం ఇది అని చూపించడం మేలనేది వారి వాదన.
ఇదొక గ్యాంబిల్.
ఒక గ్యాంబుల్. కాని వాళ్ల దృష్టిలో ఏమీ చేయకుండా ఉండటం కంటే ఈ రిస్క్ తీసుకోవడం బెటర్. బహుశా ఒక బలమైన శక్తిగా నిరూపించుకున్న తర్వాత అన్ని పార్టీలు వాళ్ల దగ్గరికే వస్తాయని వాళ్ళు ఆశిస్తున్నారు.
కానీ ఇది ఆచరణలో సాధ్యమేనా? ఒకే సామాజిక వర్గంలో కూడా వేరువేరు పార్టీల అభిమానులు, కార్యకర్తలుంటారు కదా?
ఉంటారు.
వాళ్ళందరూ తమ తమ పార్టీ విధేయతను వదిలిపెట్టి కేవలం సమాజం కోసం ఓటేస్తారనేది కొంచెం ఆశావాహ దృక్పథంలా అనిపించడం లేదా?
అనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా ఒక పెద్ద సవాలే. అందుకే ఈ సోర్స్ పగ ప్రతీకారాలు, ఈగోలు, శత్రుత్వాలు లాంటి పదాలను పదే పదే వాడుతోంది.
అంటే ఈ అంతర్గత విభేదాలే అతిపెద్ద అడ్డంకి అని వాళ్లకు తెలుసు.
తెలుసు. అయితే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ గుర్తులతో జరగడం లేదు అనే అంశాన్ని వాళ్లు తమకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తున్నారు.
ఓహ్, అదొక పాయింట్.
ఇది పార్టీల మధ్య పోటీ కాదు, వ్యక్తుల మధ్య పోటీ. కాబట్టి పార్టీ విధేయత కంటే వ్యక్తిగత, సామాజిక బంధాలు ఎక్కువగా పనిచేస్తాయని వాళ్ల నమ్మకం.
ఈ ఒక్క ఎన్నికలో విజయవంతమైతే అది భవిష్యత్తుకు ఒక మోడల్గా నిలుస్తుందని వాళ్ళ ఆశ.
చూశారా, మొదటి సోర్స్ వ్యక్తిగత నైతికత గురించి మాట్లాడితే, రెండోది ఎంత ప్రాక్టికల్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతోందో.
అవును.
ఇప్పుడు మనం మూడో సోర్స్ వైపు వద్దాం. ఇది ఈ రెండింటికీ పూర్తి భిన్నం. ఇది ఏకంగా కవిత్వం రూపంలో ఉంది.
నిజమే, ఇది హృదయంతో మాట్లాడే గొంతు.
ఓటే ఆయుధం అనే ఈ సోర్స్ అసలు ఓటు గురించి ఇంత తాత్వికంగా, ఇంత అందంగా కూడా మాట్లాడొచ్చా అని అనిపిస్తోంది.
ఈ కవితలో నాకు బాగా నచ్చిన విషయమేంటంటే, ఇది కురుమ సమాజమనే పరిధిని దాటి ప్రతి ఒక్క పౌరుడితో మాట్లాడుతుంది.
ఇది సార్వత్రికమైనది.
అవును, సార్వత్రికమైనది. రాజ్యాంగము నీకిచ్చిన ఆయుధమే ఓటు హక్కు అని మొదలుపెట్టి ఓటును ఒక పౌరుడి చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రంగా వర్ణిస్తుంది.
ఓటు వేయకపోవడాన్ని కూడా చాలా బలంగా విమర్శిస్తోంది కదా?
చాలా బలంగా. ఓటు హక్కు ఉండి కూడా నీవు వెయ్యకుంటే, ఉండి కూడా లేనట్లని పెద్దలు అంటుంటే అనే పంక్తులు ఓటు వేయని పౌరుడి అస్తిత్వాన్నే ప్రశ్నిస్తున్నాయి.
అవును, అంతేకాదు, ఓటు వేయడాన్ని దేశభక్తితో ముడిపెట్టడం నన్ను చాలా ఆకట్టుకుంది. కదులుదాము రండి మనం దేశసేవకై, ఓటు వేసి మాతృరుణం తీర్చడానికై.
ఆ.
అంటే ఓటు వేయడమనేది మన హక్కు మాత్రమే కాదు, ఈ దేశానికి మనం తీర్చుకోవాల్సిన ఒక రుణం అని చెప్పడం, దానికి ఒక ఉన్నతమైన స్థాయిని కల్పించడం లాంటిది.
సరిగ్గా చెప్పారు. ఇది ఓటును ఒక లావాదేవీ స్థాయి నుండి ఒక పవిత్రమైన కర్తవ్యం స్థాయికి తీసుకెళ్తుంది. ఇక ఎవనికి ఓటు వేయాలో కూడా చాలా స్పష్టంగా చెబుతుంది. ధనము కన్నా జనము మిన్నా అనే నీతిపరుడిని ఎన్నుకో అంటుంది.
సూటిగా ప్రశ్నిస్తోంది కూడా. ఓట్ల కొరకు నోట్లు పంచేవారికి ఓట్లేస్తారా, కన్నతల్లిలాంటి ఊరు బాగు మరిచిపోతారా అని.
రాజ్యాంగం మన చేతికి ఒక ఆయుధాన్ని ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించి మన బతుకులను మార్చే మంచి నాయకుడిని ఎందుకు ఎన్నుకోకూడదు?
ఈ ఒక్క ప్రశ్నలో మొదటి రెండు సోర్సెస్ చెప్పిన సారాంశమంతా ఇమిడి ఉంది.
సరిగ్గా.
అద్భుతం. మొత్తంగా దీని అర్థం ఏమిటి అని ఆలోచిస్తే మనం ఒక సమాజం యొక్క మూడు పొరలను చూసినట్లనిపిస్తుంది. మొదట వ్యక్తిగత స్థాయిలో ఆత్మగౌరవాన్ని కాపాడుకోమని మనస్సాక్షి హెచ్చరించింది. ఆ తర్వాత సామాజిక స్థాయిలో ఐక్యంగా ఉండి రాజకీయ శక్తిగా ఎదగాలని మెదడు ఒక వ్యూహాన్ని ప్రతిపాదించింది.
అవును.
చివరగా ఒక పౌరుడుగా ఓటు యొక్క సార్వత్రిక శక్తిని, దాని నైతిక బాధ్యతను హృదయం గుర్తుచేసింది.
నిజమే. ఈ మూడు సోర్సెస్లో ఉన్న ఉమ్మడి సూత్రం మనం మొదట అనుకున్నట్లుగా సాధికారత.
ఎంపవర్మెంట్.
ఎంపవర్మెంట్. ఓటరు తనను తాను ఒక బాధితుడిగా కాకుండా ఒక శక్తివంతుడిగా భావించుకోవాలని ఈ సందేశాలు కోరుతున్నాయి.
అంటే లంచాన్ని తిరస్కరించడంలో ఉన్న శక్తి,
ఏకమైన రాజకీయ గొంతుకను నిర్మించుకోవడంలో ఉన్న శక్తి,
మరియు ఓటును ఒక ఆయుధంగా ఉపయోగించడంలో ఉన్న శక్తి.
అవును. ఈ అన్నింటి ద్వారా ప్రజలు తమ భవిష్యత్తును తామే నిర్మించుకోవాలని, ఇతరుల దయాదాక్షిణ్య వల్లపై ఆధారపడకూడదని ఈ పిలుపులు బలంగా చెబుతున్నాయి.
ముగింపుగా ఈ మొత్తం చర్చ మనందరినీ ఆలోచింపజేసే ఒక పెద్ద ప్రశ్నను మిగిల్చి వెళ్తుంది.
ఈ సోర్సెస్ అన్నీ కూడా రాజకీయ బలాన్ని పెంచుకోవడానికి తమ సమాజానికి చెందిన అభ్యర్థికే పార్టీలకతీతంగా ఓటు వెయ్యాలని చాలా బలంగా సూచిస్తున్నాయి.
అవును.
ఇది మనల్ని ఒక ప్రాథమికమైన ప్రజాస్వామ్య సందిగ్ధంలోకి నెడుతుంది. ఒక ప్రజాస్వామ్యంలో సామూహిక సాధికారత కోసం సమాజ గుర్తింపు ఆధారంగా ఓటు వేయడానికి
మరియు అభ్యర్థి నేపథ్యంతో సంబంధం లేకుండా వారిలో అత్యంత సమర్థుడైన వ్యక్తికి ఓటు వేయడానికి మధ్య
సరైన సమతుల్యం ఎక్కడ ఉంటుంది? ఈ రెండు ఆదర్శాలు ఎప్పుడు ఒకదానికొకటి సహాయపడతాయి, ఎప్పుడు ఒకదానితో ఒకటి సంఘర్షిస్తాయి?
దీనిపై స్పష్టమైన సమాధానం లేదు. కాని ప్రతి ఎన్నికలో ప్రతి ఓటరు ఆలోచించాల్సిన ప్రశ్న ఇది.